సార్, సిఐ శ్రీనివాస్ రెడ్డి సార్, దయచేసి మీ వెహికల్స్ తీయండి.
సో ఇక్కడ ధర్నా పెట్టినారు కదా జాబ్ వేకెన్సీస్, మీరు ఏం చెప్పాలి?
మేము వేడుకుంటున్నాం కింద నుంచి. వెహికల్స్ లేకుంటే ఆడ వెహికల్స్ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది.
రవి కామారెడ్డి చెప్పండి. క్వశ్చన్
దయచేసి అర్థం చేసుకోండి.
మా పేరు పవన్ రాజు, మా ఫ్రెండ్. మేమంతా పోలీస్ కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నాం.
ఇక్కడ వెహికల్స్ ఉండడం వల్ల అందరూ అటు ఇటు వెళ్ళడం జరుగుతుంది.
సో ఎన్నికలప్పుడేమో ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీలు ఇస్తున్నారు.
దయచేసి మీరు తీయండి. ప్రకృతి సహకరించింది. ఇంకా ఎండ ఉంటే ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు ఇటు సైడ్ చెట్లు ఉన్నాయి.
అందువలన అందరూ నిరుద్యోగులు నమ్మి ఆ ప్రభుత్వానికి ఓటేశారు.
మీ వెహికల్స్ ని ఎన్టీఆర్ స్టేడియంలో పార్క్ చేయండి దయచేయండి.
తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత అధికార బుద్ధి చూపిస్తున్నారు. వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా రేపు అంటున్నారు, మాపు అంటున్నారు, త్వరలో అంటున్నారు.
అయితే తెలంగాణలో 600 చిల్లర మండలాలు ఉంటే ఏఎస్ఓలు, ఎంపీఎస్ఓలు 168 మంది ఉన్నారు.
కానీ ఒక్కొక్కరు ఫస్ట్ నుండి దిల్సుఖ్ నగర్, అశోక్ నగర్లో నిరుద్యోగులు చదువుతూనే ఉన్నారు
ఒక్కొక్క ఏఎస్ఓ 3 మండలాలకు పనిచేస్తున్నారు. సో వీటిని తొందరగా
స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ
లైబ్రరీలో.
వచ్చిన జాబ్
దయచేసి కిందకి
వాళ్ళు అందరూ పేద కుటుంబంలో నుండి వచ్చిన వాళ్ళే కానీ ఏ ఒక్క
క్యాలెండర్లో ఏఎస్ఓ, ఎంపీఎస్ఓ వాళ్ళకు భర్తీ.
ప్రతి ఒక్కరు దిగండి. స్టేజ్ మీద నుంచి అందరు దిగండి.
డబ్బున్న వాళ్ళు అయితే కాదు. సో అందువలన వాళ్ళ ఒక బాధని వాళ్ళు స్వీకరించి జాబ్ క్యాలెండర్ తొందరగా విడుదల చేయాలి, వాళ్ళకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని విన్నపిస్తున్నాం నిరుద్యోగుల తరఫున.
అందరికి అవకాశం ఉంది మాట్లాడడానికి, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. వీళ్ళు అయిపోయినాక నెక్స్ట్ ఇక్కడ కొట్లాడిన వాళ్ళకు, నిత్యం కొట్లాడే వాళ్ళకు ప్రతి ఒక్కరికి అవకాశం ఉంది. దయచేసి కిందికి దిగండి.
సో లైక్ మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు
ఇక్కడ ఒక్కరు మాత్రం ఉండాలి.
నేను ఏఎస్ఓ, ఎంపీఎస్ఓ వాళ్ళ గురించి
దీనికోసం?
మేము లాస్ట్ ఇయర్ 22 నుండి ప్రిపేర్ అవుతున్నాం.
గత 2-3 ఇయర్స్ గా ఫైట్ చేస్తున్నాను. దానికి సంబంధించి ప్లానింగ్ డిపార్ట్మెంట్ కి డిఎస్పీఎస్ ఆర్టీఐ చేశాను.
మా లాస్ట్ ఇయర్ జియో 46 వల్ల పోయింది. సో మా భద్రాద్రి కొత్తగూడెం అదే జియో 46 లేకపోతే మా కూడా ఏదో ఒక డిపార్ట్మెంట్లో జాబ్ వచ్చేది.
ఆర్టీఐ వేకెన్సీ తీసుకొచ్చాను. ఆ వేకెన్సీస్ అన్ని 2021 వరకే ఇచ్చారు. ఆ 2021 నుంచి ప్రజెంట్ ఇప్పటి వరకు ఉన్న వేకెన్సీస్ ఇవ్వట్లేరు.
మేము కూడా మా ఫ్యామిలీతో, మా పేద కుటుంబంతో మేము బతికేటోళ్ళం.
నేను అడిగితే ఇవి అడిగితే వాళ్ళు ఇవి ఇవ్వడానికి ఇంకా ఎక్కువ సమయం పడుతుందని చెప్తున్నారు.
మా అమ్మ నాన్నలు వ్యవసాయం, వాళ్ళు ఇండియా నుండి చాలా కష్టపడి మాకు డబ్బులు పంపిస్తున్నారు. ఇక్కడ మాకు ఉండడానికి బాగా ఇబ్బందిగా ఉంది.
సో వీలైనంత త్వరగా జాబ్ క్యాలెండర్
త్వరగా ఈ జాబ్
ప్రథమ డిమాండ్ ఏంటంటే అది ఇచ్చేదేదో గవర్నమెంట్ ఇచ్చేదేదో ఒకటేసారి ఒక 15,000 20,000 పోస్ట్ ఒకటేసారి ఇస్తే బాగుంటుంది.
తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయాలి. లేకపోతే మేమందరం తలుచుకుంటే చూపెట్టున్నాం కదా నిరుద్యోగులు మేమైతే.
కొంచెం కొంచెం ఇస్తే వచ్చి ఉన్న ఇప్పుడు ఉన్న కాంపిటీషన్కి వాళ్ళు ఇచ్చే 5,000 10,000 సరిపో.
హలో సార్, దయచేసి ఇక్కడ న్యూసెన్స్ చేసే ప్రయత్నం చేయొద్దు ప్లీజ్.
ఒకటేసారి ఉన్నాయి వేకెన్సీస్ ఉన్నాయి. ఇప్పుడు డిపార్ట్మెంట్లో కూడా పోలీస్ వాళ్ళు కూడా నిన్న ఒక మ్యాగజైన్లో వచ్చింది ఈనాడులో, డిపార్ట్మెంట్లో కూడా చాలా మంది
నిరుద్యోగులు అందరూ శాంతియుతంగా చేసుకుంటున్నాం,
దయచేసి
పోలీసులు
గమనించండి అందరూ.
ఒక నిమిషం, చాలా ప్లేస్ ఉంది, అక్కడ కనపడట్లేదు.
వేకెన్సీ ఉన్నాయి. ఒక పిఎస్లో 11 మంది ఎస్ఐలు ఉండాల్సింది 7 మంది ఎస్ఐలే ఉన్నారు.
దయచేసి పోలీస్ వెహికల్స్ కన్నా చాలా ప్లేస్ ఉంది.
బటన్ ఎక్కువ పడుతుంది.
పోలీస్ వాళ్ళని అట్లా మనం బ్రేక్ చేయొద్దు దయచేసి.
ఎస్ఐలు కానిస్టేబుల్ వాళ్ళు కూడా నిన్న న్యూస్లో వచ్చింది, నిన్న అన్నారు.
వాళ్ళు సహకరిస్తున్నారు కాబట్టి మనం చేస్తున్నాం.
ఎందుకంటే డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ ఉన్నాయి, గవర్నమెంట్ జాబ్ చేయడానికి ఏమి ఇబ్బంది అవుతుంది?
కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ సారీ. నిరుద్యోగులు పోలీసులు సహకరిస్తున్నారు.
నిరుద్యోగులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి ప్రజల కోసం, స్టూడెంట్స్ కోసం.
దయచేసి మనం అక్కడ చాలా ప్లేస్ ఉంది, కొంచెం వెనక్కి వెళ్ళండి. చేస్తాం సార్.
ఆ రిలీజ్ ఒకటేసారి కొంచెం కొంచెం చేసే
ఇప్పుడు
చేసినా హెల్ప్
బదులు చేసేదో 15,000 20,000 ఒకటేసారి చేస్తే అందరు
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, మన బాధ్యత మనం చేస్తున్నాం.
కరెక్ట్
బాగుంటుందని మా డిమాండ్.
అక్కడ వీలైనంత ఖాళీ ప్లేస్ ఉంది, కొంచెం వెనక్కి వెళ్ళండి దయచేసి ప్లీజ్.
అది మెయిన్. జియో నెంబర్ 46 వల్ల చాలా మంది లాస్ట్ టైం 120 వచ్చిన వాళ్ళు డిస్ట్రిక్ట్లలో 120 వచ్చిన వాళ్ళు, ఇప్పుడు హైదరాబాద్ అంటే లోకల్, హైదరాబాద్ లోకల్ ఉన్న వారికి 90, 100, 105 అట్లా వచ్చినా వాళ్ళకి జాబ్లు వచ్చినాయి.
రోడ్డు మీదకి రాకుండా వెనక్కి వెళ్ళండి కొంచెం దయచేసి. వాళ్ళని మనం ఇబ్బంది పెట్టొద్దు, మనం ఇబ్బంది పడొద్దు.
జియో నెంబర్ 46 వల్ల దాదాపు 120, 130 దాకా వచ్చిన వాళ్ళు కూడా జాబ్ రాలేదు. అదేదో ఇచ్చినదేదో గవర్నమెంట్ ఒకటేసారి ఇచ్చినా కూడా ఒకటేసారి ఒక 15,000 20,000 ఒకటేసారి ఇస్తే బాగుంటుందని హెల్ప్ఫుల్ అయితే అందరికీ నిరుద్యోగులు.
హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఈ ధర్నా ఎన్నిసార్లు జరిగింది తెలుసా మీకు?
ఎప్పటి నుంచో ఇప్పుడు లాస్ట్ టైం 20 లాస్ట్ నోటిఫికేషన్లో 22లో నేను కూడా రాసిన, నల్గొండ డిస్టిక్ లాస్ట్ నోటిఫికేషన్ రాసిన, ఈవెంట్ ప్రిలిమ్స్ రాసిన, ఈవెంట్స్ కొట్టిన, మెయిన్స్ కూడా వచ్చిన కాబట్టి నాకు కొంచెం
ఈ ధర్నా నోటిఫికేషన్ వచ్చేదాకా జరుగుతూనే ఉంది.
హలో హలో, జై తెలంగాణ, జై తెలంగాణ.
110 అట్లా వచ్చింది. మా కట్ ఆఫ్ డిస్టిక్ ఎక్కువ ఉన్నది అనమాట. హైయెస్ట్ ఎక్కువ కాంపిటీషన్ నల్గొండ డిస్టిక్ ఎక్కువ ఉంటుంది. ఇక ఎక్కువ కాంపిటీషన్ కాబట్టి 110 అట్లా వచ్చింది, నాకు రాలేదు.
నిరుద్యోగుల బలం ఎలా ఉండాలంటే ఆ రోజు మన రేవంత్ రెడ్డి సార్ వచ్చినప్పుడు తెలంగాణ టిఆర్ఎస్ పార్టీని, ప్రభుత్వాన్ని మన పాదాల కిందికి తీసుకొచ్చాము, ఓడగొట్టాము.
నాతో పాటు నా అన్న కొడుకు చదివిండు, ఆయన రంగారెడ్డి డిస్టిక్ ఆయనకు వచ్చింది. మా బావ కూడా హైదరాబాద్ లోకల్ హనుమంతు అని చెప్పేసి ఆయన కూడా హైదరాబాద్ లోకల్, ఆయన కూడా వచ్చింది. ఇక అట్లా కొన్ని ఎక్కువ కాంపిటీషన్ ఎక్కువ ఉన్నది కాబట్టి పోస్టులు కూడా ఎక్కువ ఉంటే బాగుంటుందని మేము డిమాండ్ అంతే.
మనం తలుచుకుంటే దేనైనా
Thank you.
Okay, thank you.
గౌరవ ముఖ్యమంత్రి గారికి వినిపిస్తుంది కనుక ఈ నోటిఫికేషన్ లో జియో 46 నెంబర్ని కూడా రద్దు చేయాలని మేము కోరుతున్నాం.
సాధించగలమనే పౌరుషం మనకుంది. ఉందా? ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉండాల్సింది ఇదే.
ఇదే మా యొక్క మహా కోరిక అంటున్నాం నిరుద్యోగుల తరఫున.
మనం పుట్టింది తెలంగాణ గడ్డలో, భారతదేశంలో.
లక్షలలో పైసలు వస్తాయి, వాళ్ళు వస్తారా? మేమేం అడుగుతున్నామంటే స్పోర్ట్స్ వాళ్ళము డిఎస్సిలో ఎస్జిటి కానీ, జేపీఎస్లో కానీ, గ్రూప్ 4లో కానీ, గ్రూప్ 2లో కానీ, గ్రూప్ 1లో కానీ మేమేం అడుగుతున్నామంటే స్పోర్ట్స్ వాళ్ళము మాకు ప్రియారిటీ మన స్పోర్ట్స్ కోటాలో మూడు కేటగిరీలు, నాలుగు కేటగిరీలు ఉంటాయన్నా. Form 1, form 2, form 3, form 4 ఈ విధంగా కేటగిరీలు ఉంటాయి. కాబట్టి ఆ కేటగిరీలో ఫామ్ 1లో లేని వాళ్ళు ఒకవేళ ఎలిజిబుల్ లేని క్యాండిడేట్ ఉంటే ఫామ్ 2 వానికి ఇవ్వండి. ఫామ్ 2 వాడు కూడా ఎలిజిబుల్ లేకుంటే ఫామ్ 3 వానికి ఇవ్వండి. ఫామ్ 3 వాడు కూడా లేకుంటే ఫామ్ 4 వానికి ఇవ్వండి అని మేము మిత్రము అందరికీ మీడియా ముంగట చెప్తున్నాము. ఈ విధంగా ఇవ్వండి. ఆ విధంగా ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎలిజిబుల్ లేదని బ్యాక్లాగ్ లో మిగిలిస్తున్నారన్న. ఇది అందరూ కొద్దిగా మీడియా మిత్రులు అందరూ ఇది విషయానికి బయట తెలియజేయాలి, అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలి. ఎందుకంటే ఆ విధంగా మా జిల్లాలో జరిగిన ఒక ఎగ్జాంపుల్ తోటి చెప్తా, ఉదాహరణ తోటి చెప్తా. మా జిల్లాలో స్పోర్ట్స్ కోటా కింద ఎస్జిటిలో ఐదు జాబులు ఉంటే ఒక జాబ్ మాత్రమే ఇచ్చిరన్న. అది నాన్ లోకల్ ఇచ్చిర్రు, నేషనల్లో ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ ఉందని. మిగతా నాలుగు సర్టిఫికేట్లు ఏం చేసిరంటే వాళ్ళని హోల్డ్లో పెట్టిరు ఉద్యోగాలు ఇవ్వకుండా. ఈ విధంగా అన్ని జిల్లాలో ఇదే బాధ జరుగుతుంది. అంటే ఒక నేషనల్ ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ ఉన్న వ్యక్తి ఒక ఎస్జిటి జాబ్కి వస్తారన్న, ఆయన ఒక మ్యాచ్ ఆడితే లక్షలలో పైసలు వస్తాయి. ఒక నేషనల్ ప్లేయర్ ఒక మ్యాచ్ ఆడితే లక్షలలో పైసలు. అట్లాంటి వాళ్ళు ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళ జీతానికి ఎట్లా వస్తారు? ఆ విధంగా రాకుండా ఏం చేయాలంటే ఈ కింద ఉన్న వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలి. ఆ విధంగా మన ప్రభుత్వాలు ఏమంటున్నారంటే మనం ఖేలో ఇండియా అని నెక్స్ట్ మనము ఒలింపిక్స్ లో మన పతకాలు సాధించాలని అనుకుంటున్నాం, స్పోర్ట్స్ స్కూల్స్ పెడుతున్నాం. కానీ ఏమైతుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళకే డిసెంకరేజ్ చేసి ఎంకరేజ్ చేస్తున్నాం. ఈ విధంగా స్పోర్ట్స్ కోటాలకు ఎంకరేజ్ చేసి మనం చేస్తే మనం నెక్స్ట్ జనరేషన్ మనం స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళందరూ వస్తారు. ఈ విధంగా మనకి ఇక్కడే తప్పిస్తే మనకి ఎవరు ఇన్స్పిరేషన్ తీసుకొని ఎవరు స్పోర్ట్స్ కోటా సైడ్ రారు. మనం పతకాలు సాధించాలి, ఒలింపిక్స్ లో సాధించాలి కలలు కంటున్నాం. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకే మనం అవకాశాలు కల్పిస్తాం కాబట్టి. ఓకే.